హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం బెండకాయ పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి తాలింపు గింజలు యాడ్ చేశానండి. ఒక ఎండుమిరపకాయ కూడా యాడ్ చేశాను ముక్కలు చేసుకొని. తాలింపు అంతా బాగా వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఇంగువ ఒక పావు స్పూన్ యాడ్ చేశానండి. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు యాడ్ చేశానండి. రెండు పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేశానండి. మీడియం సైజ్ ఆనియన్స్ని రెండింటిని సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. ఉడికిపోయి గ్రేవీలో చాలా బాగుంటాయండి ఆనియన్ ఎక్కువ వేసుకుంటే మనం. తప్పకుండా సన్నగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆనియన్స్ని పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి తాలింపులో బాగా కలుపుకొని. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు యాడ్ చేశానండి. ఒక వన్ మినిట్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. మన ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకుంటున్నాను నేను. నేను పావు కిలో బెండకాయలు తీసుకొని వన్ ఇంచ్ మందంగా కట్ చేసుకున్నానండి పొడుగ్గా. ఉల్లిపాయలు మగ్గిపోయాయండి. నెక్స్ట్ ఇక్కడ బెండకాయని యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి చూడొచ్చండి నేను ఎలా కట్ చేసుకున్నాను. మరీ చిన్నగా అయితే పులుసులో ఉడికిపోయి మ్యాష్ అయిపోతాయండి. కొంచెం పెద్దగా ఉన్నాయి కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. కొంచెం లైట్గా ముదిరిన బెండకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చండి మనం పులుసులోకి, టేస్ట్ బాగుంటాయి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఇందులోకి కర్రీకి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి బెండకాయల్ని. బెండకాయ పచ్చివాసన పోయిందాక ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను. ఇక్కడ చూడొచ్చండి, నేను బెండకాయని చెక్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలండి ఒకసారి బెండకాయని మనం. నెక్స్ట్ ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. టూ స్పూన్స్ దాకా వేసుకున్నాను. కొంచెం కారం ఎక్కువే పడుతుందండి, పులుసు వేస్తాం కదా మనం. టూ స్పూన్స్ దాకా యాడ్ చేశానండి నేను. కారం పచ్చివాసన పోయిందాక మగ్గించుకోవాలండి ఒక వన్ మినిట్ అలా మూత పెట్టి. మళ్ళీ ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఎంత చింతపండు నేను నానబెట్టి ఉంచుకున్నానండి పులుసులో యాడ్ చేసుకోవడానికి. ఒకసారి ఇక్కడ బెండకాయ చూడొచ్చండి, కారం పచ్చివాసన పోయింది. పులుసు పెట్టుకున్నది నేను స్ట్రైన్ చేసుకుంటున్నానండి. చింతపండులో ఉన్న పల్పు పడకుండా ఓన్లీ వాటరే దిగుతాయండి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల పులుసు మాత్రమే దిగుతుంది. పులుసు యాడ్ చేసుకున్నానండి నేను. ఇందులోకి ఒక ఫిఫ్టీ ఎంఎల్ నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మొత్తం కలిపి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాడానండి నేను పులుసు ఉడికించుకోవడానికి, వాటర్ కానీ పులుసు కానీ. ఒకసారి పులుసు అంతా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఐదారు బెల్లం ముక్కలు వేసానండి నేను. నేను మీడియం స్వీట్తో చేసుకుంటున్నానండి, ఓన్లీ స్వీట్ ఫ్లేవర్ కోసం. బెల్లం యాడ్ చేసి టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి, మధ్య మధ్యలో కదుపుకుంటూ. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, నేను కలుపుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసి మధ్యలో ఫైవ్ మినిట్స్ మళ్ళీ మగ్గించుకుంటున్నానండి.
చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పులుసులో బెండకాయ ఎంత బాగా ఉడికిపోయి ఆయిల్ బయటకు వచ్చింది అన్నంగా ఆపేసుకోవాలండి మనం స్టవ్. ఇక్కడ చూడొచ్చు, సైడ్స్ ఆయిల్ అంతా బయటకు వచ్చింది. బెండకాయ పులుసు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. Please follow AMOGHAM by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.